పరిశ్రమ హీరో, బీటెక్ ఎన్ఐటి వరంగల్, బీజేపీ రాష్ట్ర నాయకులు అభినవ సర్దార్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నారు. న్యాయవాది
అందరూ కూడా ప్రతి ఒక్క ఓటర్ని కలవడానికి ఇవాళ ఒకరోజు 8 ప్రోగ్రాంలు అనుకొని
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీమతి గంగిడి కృష్ణారెడ్డి గారు, ప్రభారి, గద్వాల జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వేదిక మీదకి.
గౌరవనీయులు పెద్దలు ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారికి, అదేవిధంగా అరూర్ రమేష్ అన్న గారికి, అతిరథ మహారథులందరూ కూడా స్టేజ్ పైనకి రావాలని చెప్పేసి welcome తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈ నెల 27 నాడు ఇచ్చేది కూడా కేవలం మన సొమ్మే అని చెప్పేసి అన్ని కూడా ఉన్నా కూడా, ఎందుకంటే మీరే మాకు స్ఫూర్తి, మీరే మాకు ఎమ్మెల్సీ ఎన్నికలకు మనం మాట్లాడుకుంటే ఈ నెల 27 జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్ని ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ కి ఈవీఎం మిషన్స్ ఉంటాయి కోరుకుంటూ, ముఖ్యంగా
బీజేపీ పార్టీ అంటేనే ఒక వాల్యూస్, విలువలు, ఎథిక్స్ చదువుకున్న ఉన్న పార్టీ కాబట్టి డెఫినెట్ గా మనందరం బాధ్యత తీసుకొని, నేను కూడా ఇక్కడ ఎన్ఐటి వరంగల్లో చదువుకొని చాలా.
పృథ్వీ, నాకు చెయ్యి మధ్యలో పెట్టకే అన్న. ఏ ఆటది?
సాధనలో ఒక ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తి మన ఈటల రాజేందర్ అన్న గారు. అదేవిధంగా మన రాష్ట్రం మనకొస్తే మన రాష్ట్రం మనకు అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి అనేక మంది పోరాటం చేస్తే మన తెలంగాణ రాష్ట్రం మనకు దక్కింది. కానీ ఇవన్నీ కూడా తెలుసు మనకు. కానీ మన రాష్ట్రం మనకు దక్కి ఎవరి పాలైనటువంటి సందర్భం అనేది మన రాష్ట్రం మొత్తం ముక్తకంఠంతో ఆవేదనకు గురైనటువంటి సందర్భంలో రాజనీతితోటి, ఒక చాణక్య నీతితోటి ఒక మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి మళ్ళీ తిరిగి భారతీయ జనతా పార్టీతో ఈ దేశ రక్షణ, ధర్మరక్షణ, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా సుస్థిర పాలన వస్తాయని చెప్పేసి రాజేంద్రన్న గారు మంత్రి పదవికి రాజీనామా చేసి హుజురాబాద్ ఎన్నికలలో పోటీ చేసిన తర్వాత హుజురాబాద్ ప్రజలకు, రాజేంద్ర అన్నకు, తెలంగాణ రాష్ట్ర యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పేసి ఈ సభా వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు రాజేంద్ర అన్న గెలుపుకు ఏం సంబంధం అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మొన్న దారుణాతి దారుణం, ఒక రాజ్యాంగం మనకు హక్కు కల్పించబడినటువంటి ఓటు హక్కును చదువుకున్న వాళ్ళు మూర్ఖంగా ఓటైనటువంటి సందర్భం. కానీ కాదు, హుజురాబాద్ ప్రజలను చూసి నేర్చుకోండి, రాజేంద్ర అన్న నాయకత్వాన్ని చూసి నేర్చుకోండి. మన తెలంగాణ తల్లి బందీగా గడిళ్లలో ఉంటే విడిపించింది కేవలం తెలంగాణ రాష్ట్రంలో రాజేంద్ర అన్న అని చెప్పి తెలియజేసుకోవాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యులం. అలాంటి వ్యక్తి ఈనాడు మన తెలంగాణ రాష్ట్రానికి స్వేచ్ఛనిచ్చింది కేవలం ఈటల రాజేందర్ గారు, హుజురాబాద్ ప్రజలే అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆ స్ఫూర్తిని ఇంకా కొనసాగించే దిశగా, ఎందుకంటే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మొత్తంలో అవినీతిమయమైనటువంటి సందర్భంలో అన్ని కూడా రాజేందర్ అన్న గారు మన మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎంపీగా గెలవబోతున్నారు, మన రాష్ట్రానికి ఇంకా పూర్తి స్వేచ్ఛ తేబోతున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజు మన అన్నగారు ఇక్కడ మన సభాస్థలికి రావడం, మన వరంగల్కి రావడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఒక ఉద్యమ స్ఫూర్తి, ఒక పోరాట పటిమ ఉన్నటువంటి వ్యక్తిని ఎవ్వరు కూడా ఆపలేరు. ఎంత ఒత్తితే అంత ఎదుగుతారు అంటే అది ఒక రాజేందర్ అనే నిదర్శనం. కాబట్టి ఇప్పుడు మనం ఉన్నటువంటి సందర్భంలో అవాక్కులు చవాకులు పలుకుతున్నటువంటి కొంతమంది వ్యక్తులకు చెంపపెట్టుగా రానున్న మన లోక్సభ ఎన్నికల్లో మన భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అధిక స్థానాలను కైవసం చేసుకోబోతుంది. కానీ ఏదేమైనా మొదటి అడుగు తెలంగాణ పైన మనకు స్వేచ్ఛనిచ్చింది రాజేందర్ అన్న అని చెప్పి ఆ రాజేందర్ అన్నకు మా వరంగల్ పక్షాన, మా పట్టభద్రుల పక్షాన కూడా, మీరు మా న్యాయవాదుల పక్షాన, ఎందుకంటే ఈరోజు మా కోర్టు హాలిడేస్ అయినా కూడా చాలా మంది వచ్చిండ్రు, పెద్దలందరూ కూడా, అందరూ కూడా మీ పరిచయం, మీ అభిమానంతో వచ్చిన వాళ్ళే. ఇంకా అందరినీ కూడా మీరు హక్కున చేర్చుకోవాలి. తూతు మంత్రంగా మాకు 100 కోట్లు.
అయినా ఇంతసేపు మీరు ఎదురు చూసి ఈ సభను విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండే రెండు మాటలు. పట్టభద్రుల ఎన్నికలు ఇవి. ప్రజలకు మార్గదర్శకంగా ఉండే డ్రైవింగ్ ఫోర్స్ మీరు, దిక్సూచిలాగా ఉండేవాళ్ళు మీరు. కానీ పట్టభద్రుల ఎన్నికలలో కూడా డబ్బులు పంచవచ్చు, దావతులు ఇవ్వచ్చు అనేటువంటి నీచపు కల్చర్కి గతంలో శ్రీకారం చుట్టింది. మళ్ళీ రాబోయే ఎన్నికలు కూడా దీనికి పునాది వేయబోతున్నారు, జాగ్రత్త అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనల్ని గత చీపుగా, గత చిన్నగా ఇవాళ ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైంది, మన ఆత్మగౌరవానికి, మన హక్కుకి భంగకరమైందని చెప్పి దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. రెండవది ప్రేమేందర్ రెడ్డి గారు 40 ఏళ్ళు నమ్మిన సిద్ధాంతం, ఎత్తిన జెండా దించకుండా, పదవి ఉన్నా లేకపోయినా, ఆదరణ ఉన్నా లేకపోయినా ఎప్పుడు నిరాశ చెందకుండా పార్టీ కోసం పనిచేసిన నాయకుడు, ప్రజల కోసం తప్పించేటువంటి బిడ్డ ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారు. కాబట్టి ప్రేమేందర్ రెడ్డి గారిని నిండు మనసు ఆశ్రయించమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ రెండు. మూడవది, నేను గత వారం 10 రోజులుగా వారం రోజులు తిరుగుతా ఉన్నా, 13వ తారీఖు తర్వాత వరుస పెట్టి తిరుగుతా ఉన్నా. ఎక్కడికి పోయినా కూడా ఎవరిని కదిలించినా, నిరుద్యోగ యువతను కదిలించినా, టీచర్లను కదిలించినా, ప్రభుత్వ ఉద్యోగులు కదిలించినా, ఆర్టీసీ కార్మికులు కదిలించినా, అంగన్వాడీ టీచర్లు కదిలించినా, ఎక్కడ అడ్వకేట్లు కదిలించినా కూడా ఒకటే బాధ. మొన్ననే పొరపాట్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిన కర్మానికి 6 నెలలు అవుతుంది, ఏ ఒక్క సమస్య పరిష్కరించక పోగా ఇవాళ అనేక రకాల అవమానకరమైన వార్తలు వింటా ఉన్నాం. అందుకనే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీకే ఓటు వేస్తాం, ప్రేమేందర్కి ఓటు వేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్న మాట చూస్తా ఉంటే ముమ్మాటికి ఖమ్మం, నల్లగొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గంలో గెలిచే పార్టీ, గెలిచే అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి అని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఇది సొంత జిల్లా కాబట్టి ఈ సొంత జిల్లాలో మీరు ఇవాళ అనేక రకాల వైరుధ్యాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. అవన్నీ పక్కకు నెట్టి అందరికందరం ఒకే గొంతుతో, ఒకే ఆలోచనతో ఇవాళ మనం ముందుకు పోవాలి. ఇవాళ ఖమ్మం జిల్లాలో చూసినా, నల్లగొండ జిల్లాలో చూసినా మంచి ఆదరణ ఉంది. తప్పకుండా ప్రేమేందర్ కూడా ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అది ఇర్రిలవెంట్ పార్టీ అయిపోయింది. ఇవాళ ఓటడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా లేదు. అభ్యర్థి ఎట్లున్నారని పక్కన పెడితే వాళ్ళు ఏం సిద్ధంగా లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ అంతకుముందు ఆయన ప్రశ్నించే గొంతు అని చెప్పి వచ్చిండు. ఇవాళ ప్రశ్నించే గొంతు కాదని అధికార పార్టీకి కొమ్ము కాసేటువంటి బాధ్యత తప్ప, వాళ్ళ అడుగులకు మరుగుతు తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి ఇవాళ వాళ్ళకు కూడా నేను ఇప్పటికే ఇచ్చిన మాట ఒక్కటి కూడా అమలు చేయకుండా ఇవాళ 6 నెలలు గడిచినప్పటికి కూడా బుకాయిస్తూ ఇవాళ వాళ్ళ ఎజెండా సంపాదన ధ్యేయంగా బతికేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి అవన్నీ మీరు గుర్తు చేయాల్సిన లేదు. ఎన్ని ఇస్తా అని చెప్పిండ్రో అవన్నీ మీ కళ్ళ ముందు. ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కటి అమలు చేయకుండా మోసం చేసిన ప్రభుత్వం. కాబట్టి ఆ డిమాండ్ల మీద రేపు కౌన్సిల్లో గొలమెత్తాల్సిన బాధ్యత ప్రేమేందర్ రెడ్డి గారి మీద ఉంటుంది. నిరుద్యోగులకి 4,000 రూపాయలు భృతి ఇస్తా అని చెప్పినాడు. ఉద్యోగ క్యాలెండర్ని ప్రకటించి వెంట వెంటనే నింపుతా అని చెప్పినాడు. ఇవాళ మహిళలకి 2,500 రూపాయల భృతి ఇస్తా అని చెప్పినాడు. పెన్షన్దారులకు 4,000 పెన్షన్ ఇస్తా అని చెప్పినాడు. సకలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. చదువుకుంటూ అమ్మాయిలకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు. ఇవాళ మనకు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు కాదు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఇవి కూడా అమలు కాలేదు. చివరికి గ్రామీణ ప్రాంతాలలో వడ్లు పండించిన రైతాంగానికి 500 రూపాయల బోనస్ దేవుడు వడ్లు అమ్ముకుందామని పోతే 4 కిలోలు 5 కిలోల చొప్పున కట్ చేసి పాత పద్ధతి కంటే కూడా దుర్మార్గమైన పద్ధతి ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. మళ్ళీ కాలిపోతున్న మోటార్లు వచ్చినాయి, కాలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు కోతలు, ఎండిపోయిన పంటలు, ఇవన్నీ గ్రామీణ ప్రాంతాలు దర్శనమిస్తూ ఉన్నాయి. కాబట్టి అతి తక్కువ కాలంలో విఫలమైన ముఖ్యమంత్రి, అతి తక్కువ కాలంలో చెడ్డ పేరును మూటగట్టుకున్న ముఖ్యమంత్రి, అతి తక్కువ కాలంలో ఈ ప్రభుత్వం మంచిది కాదని చెప్పి ప్రజలు నిర్ధారించుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం మీద రేపు కొట్లాడేటువంటి బాధ్యత ప్రేమేందర్ రెడ్డి గారికి తోడుగా భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కూడా మీకు తోడుగా ఉండి రేపు మీకు అండగా ఉంటామని చెప్పి మనవి చేస్తూ, దయచేసి మీరందరూ పట్టభద్రుల నియోజకవర్గం కాబట్టి మీరందరూ ప్రేమేందర్ రెడ్డి గారి పేరు నంబర్ 1 పేరే ఉంటుంది కాబట్టి అక్కడ 1వ నంబర్ ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.